మన కావలి అభివృద్ధి ప్రదాత, కావలి నియోజకవర్గం గతంలో ఎప్పుడూ ఇలాంటి ప్రజానాయకుడిని చూడలేదు, చూడబోరు కూడా. ఎందుకంటే నాకు తెలుగుదేశంలోనే పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి సభ్యత్వం ఉంది. అప్పటి నుంచి నేను ఎన్నో కార్యక్రమాలు, ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళతో కూడా నేను కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళతో ఉండడం జరిగింది. కానీ ఇటువంటి నాయకత్వాన్ని, ఇటువంటి నాయకుణ్ణి నేను ప్రథమంగా చూస్తున్నాను. అది మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. He's dynamic, dashing, daring and decisive. ఏదైనా అనుకుంటే దాన్ని తప్పక చేసి తీరాల్సిందే. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎన్నో చేశారు. Pylon, Udayagiri over bridge, Tummalapenta road, ఇంకా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. అంటే ఇంకా కొంతమంది మాట్లాడతారేమో, దాని గురించి నేను చెప్పడం లేదు. కానీ ఎలక్షన్లో ఎలక్షన్ కు ముందు ఇచ్చిన హామీలు, అంటే ఆయనకు తెలియదు నేను గెలుస్తానా లేదని కూడా తెలియదు, కానీ ఎన్నో హామీలు ఇచ్చారు. అన్ని హామీలను ఇంత అనతి కాలంలోనే ఆయన పరిష్కారం చేసిన, మాట నిలుపుకున్న ఏకైక రాజకీయ నాయకుడు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని నేను సౌకర్యంగా మనవి చేస్తున్నాను. ఇటువంటి నాయకుడు మనకు శాశ్వతంగా నాయకుడుగానే ఉన్నారు. ఆయన ఎన్నో మంత్రి అనుభవించవచ్చు, పైన ఉండొచ్చు, కానీ కావలి నియోజకవర్గంలో మన అభివృద్ధి, మన కావలిని కనకపట్టణం చేసే శక్తి, సామర్థ్యాలు, సమర్థత ఆయనకు ఒక్కరికే ఉంది. కాబట్టి ఇటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు. మనం ఆయన వెంటనే ఉండి ఆయన చేసిన ప్రతి కార్యక్రమాల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అవన్నిటినీ కూడా బీద ప్రజానీకానికి వాళ్ళ డోర్ స్టెప్ కు తీసుకెళ్లే బాధ్యత మనకందరికీ ఉంది. మరి ఈనాడు ఈ వైద్య శిబిరం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి నిన్న నేను జస్ట్ ఒక రిక్వెస్ట్.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.